భారతదేశంలో ఐదు ప్రముఖ దేవాలయాలు ఉన్నాయి. ఈ ఆలయాల మధ్య వేల కిలోమీటర్ల దూరం ఉంది. ఈ దేవాలయాలన్నీ గీత గీసినట్లు ఒక లైన్లో నిర్మించబడ్డాయి. దీన్నే శివ అక్షరేఖ అని పిలుస్తారు. ఈ ఐదు దేవాలయాలు దక్షిణాదిలోని తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో వెలిశాయి. పంచభూతాలను ప్రతిబింబించేలా మందిరాలను నిర్మించారు. అవేంటంటే ఆకాశం, అగ్గి, నీళ్లు, గాలి, భూమి. ఈ ఐదు శివాలయాలు భౌగోళికంగా డెబ్బై తొమ్మిది డిగ్రీల రేఖాంశంలో ఉన్నాయి. ముఖ్యంగా చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే శివ అక్షరేఖకు ఉత్తరాన కేదార్నాథ్ ఆలయం, దక్షిణాన రామేశ్వరం టెంపుల్ ఉన్నాయి. ఇవి రెండు కూడా గీత గీసినట్లు ఒకవైపు కేదార్నాథ్, ఇంకోవైపు రామేశ్వరం ఉన్నాయి. తిల్లై నటరాజ ఆలయం తమిళనాడులోని చిదంబరంలో ఉంది. ఇది పంచభూతాల్లోని ఆకాశం సింబల్ను ప్రతిబింబిస్తుంది. అన్నామలయ్యర్ టెంపుల్ అగ్గికి ప్రతిరూపం. ఇది అన్నామలయ్యర్ కొండల్లో ఉంది. మరొకటి జంబుకేశ్వర్ ఆలయం. ఇది తమిళనాడులోని తిరుచిరపల్లిలో వెలిసింది. ఇది పంచభూతాల్లో నీళ్లకు ప్రతిరూపం. శ్రీకాళహస్తి టెంపుల్ ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా కాళహస్తిలో ఉంది. ఇది గాలికి ప్రతిరూపంగా నిర్మాణం జరిగింది. చివరిది కాళేశ్వర ఆలయం. ఇది తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలోని కాళేశ్వరంలో ఉంది. ఇది భూమికి ప్రతిరూపమని శాస్త్రాల్లో చెప్పారు. కేదార్నాథ్ ఆలయమైనా రామేశ్వరం ఆలయమైనా రెండు డెబ్బై తొమ్మిది డిగ్రీల రేఖాంశంలో నిర్మించారు. ఎవరూ ఊహించలేని విధంగా శతాబ్దాల క్రితమే ఈ ఆలయాలను అడ్వాన్స్ టెక్నాలజీని ఇండియన్స్ ఉపయోగించారు. సైన్స్, టెక్నాలజీ, ఆధ్యాత్మికం, వాస్తుశిల్పంలో భారత్ మూడో స్థానంలో ఉంది. చిదంబర ఆలయంలో అంతరిక్షం, తిరువన్నామలైలో అగ్ని, తిల్లై ఆలయంలో నీరు, కాళహస్తిలో గాలి, కాళేశ్వరాలయం భూమికి ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. యోగా సైన్స్ కు అనుగుణంగా నిర్మించబడిన ఈ దేవాలయాల భౌగోళికంగా నిర్మించిన విధానం చూస్తే మైండ్ బ్లాంక్ అవుతుంది. ఇది మానవ శరీరాన్ని సమర్థవంతంగా ప్రభావితం చేస్తుంది. కేదార్నాథ్, రామేశ్వరం మధ్య రెండు వేల మూడు వందల ఎనభై మూడు కిలోమీటర్ల దూరం ఉన్నప్పటికీ ఈ ఆలయాలన్నీ దాదాపు ఒకదానికొకటి సమాంతరంగా ఉన్నాయి. వేల సంవత్సరాల క్రితం ఈ ఆలయాలను ఇంత అలైన్మెంట్లో నిర్మించడానికి ఉపయోగించిన సాంకేతికత మిస్టరీగా మిగిలిపోయింది. వాయులింగాన్ని సూచించే శ్రీకాళహస్తిలో మెరిసే దీపం వంటి ప్రతి ఆలయంలో నిర్దిష్ట మూలకాల ఉనికి సంబంధిత అంశాలతో వాటి అనుబంధాన్ని మరింత హైలైట్ చేస్తుంది.